Welcome to P V R news. Seasonal వ్యాధులపై అధికారులు అప్రమత్తంగా ఉండాలని డిఎంహెచ్ఓ రవి అన్నారు. దుర్గిలోని ప్రాథమిక వైద్యశాలను ఆయన సందర్శించి అధికారులకు పలు సూచనలు చేశారు. ఆయన మాట్లాడుతూ ఇటీవల కురుస్తున్న వర్షాలకు జ్వరం, జలుబు, మలేరియా, డెంగ్యూ వంటి వ్యాధులు వ్యాప్తి చెందుతున్నాయన్నారు. వీటికి సంబంధిత మందులు అందుబాటులో ఉంచుకోవాలని అధికారులకు సూచించారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ సుదర్శన్, పూజిత, భానుప్రకాష్, సైదులు, హెచ్ఈ శ్రీనివాసరావు, కల్పన, నాగార్జున, ఏఎన్ఎంలు, ఆశా వర్కర్లు పాల్గొన్నారు.
పర్సెంట్ వరకు ప్రజలందరికీ కూడా ఈ ఆరోగ్య మన పిఎంజేవై కార్డు అనేది మేము అందరికీ క్రియేట్ చేశాము. ఇంకా కొద్దిమంది ఉన్నారు, వాళ్ళు కూడాను మాకు సహకరించి ఈ కార్డుని అందరూ చేయించుకోవాల్సిందిగా కోరుతున్నాము. అలాగే ముఖ్యంగా ఇంకొక ముఖ్యమైన కార్యక్రమం మనం ఇప్పుడు ఏంటంటే ఈ కాన్పులు అనేవి కంపల్సరీగా గవర్నమెంట్ హాస్పిటల్లోనే చేయించుకోవాల్సిందిగా ప్రతి ఒక్కళ్ళని, ముఖ్యంగా మనకి ఎందుకు మేము గవర్నమెంట్ హాస్పిటల్లోనే కాన్పు కాన్పులు అనేవి జరగాలని కోరుకుంటున్నామంటే మీ అందరికీ తెలిసిందే, ప్రైవేట్ హాస్పిటల్కి పోతే వాళ్ళు కోసే బిడ్డను తీస్తారు, నార్మల్ డెలివరీ చేయరు అని. దానికి తగ్గట్టుగానే ఇప్పుడు మనం మన సెన్సెస్ అనేది తీసుకుంటే గవర్నమెంట్ హాస్పిటల్కి పోయినప్పుడు వంద కేసుల్లో ముప్పై మందికి సీజర్లు చేస్తుంటే, ప్రైవేట్ హాస్పిటల్కి పోయినప్పుడు డెబ్భై పర్సెంట్కి ఆపరేషన్లు అనేవి చేస్తున్నారు అనమాట. సో దీనివల్ల ఏమవుతుంది, నెక్స్ట్ మరలా వాళ్ళు కాన్పు పోయినప్పుడు కంపల్సరీగా మరలా సీజర్ చేయాల్సి వస్తుంది. సో దీనివల్ల కొన్నిసార్లు తల్లికి బిడ్డకి వాళ్ళ ఆరోగ్యానికి చాలా ప్రమాదకరమైన పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి డెలివరీస్ అనేవి కంపల్సరీగా గవర్నమెంట్ హాస్పిటల్లోనే జరిగేటట్టుగా చూసుకోవాలి, జరిగేటట్టుగా అందరూ ప్రోత్సహించాలని మీ అందరినీ నేను ఈ మన మీడియా ముఖంగా మీ అందరినీ కోరుకుంటున్నాను. మరొక్కసారి మరలా మిమ్మల్ని అందరినీ కోరుకునేది అంటే ఈ సీజన్లో ఈ వానలు పడుతున్నాయి కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండాలి, ముఖ్యంగా జ్వరాలు వచ్చే సీజన్ కాబట్టి. దీంతోపాటు నీరు వర్షం ఎక్కువ వస్తుంది కాబట్టి నీరు కలుషితమయ్యే ప్రమాదం ఉంది కాబట్టి కంపల్సరీగా అందరూ స్వచ్ఛమైన నీటిని తాగాలి. ఒకవేళ మనం మున్సిపల్ వాటర్ కానీ లేకపోతే మన బావిలో తవ్వుకునే నీరు కానీ మన బోర్ వాటర్ కానీ తాగుతున్నట్టయితే కంపల్సరీగా వాటిని కాచి చల్లార్చి తాగితే ఎటువంటి ఇబ్బందులు లేకుండా అనేవి లేకుండా ఉంటాయి. కాబట్టి ఈ వర్షాలు తగ్గిపోయి అంతా మరలా మామూలు పరిస్థితి వచ్చిన దాకా అందరూ అన్ని జాగ్రత్తలు, ముఖ్యంగా దోమలు కుట్టకుండా, అలాగే ఈ డయేరియా డిసెంట్రీ రాకుండా అందరూ తగిన జాగ్రత్తలు తీసుకుంటారని మీ అందరి తరఫున నేను కోరుకుంటున్నాను. Thank you అండి. Thank you all. ప్రభుత్వ హాస్పిటల్లోనూ ముఖ్యంగా మనకి ఎలక్ట్రానిక్ హెల్త్ రికార్డ్స్ అనేవి, ఒక హెల్త్ రికార్డ్స్ అంటే ప్రతి ఒక్కళ్ళకి కూడాను గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఆదేశానుసారం మేము ఎలక్ట్రానిక్ హెల్త్ రికార్డ్స్ అనేవి మేము చేస్తున్నాము. అంటే ఒకసారి ఈ ఎలక్ట్రానిక్ హెల్త్ రికార్డ్స్ అనేవి రెడీ అయితే మీరు ఎప్పుడు కానీ ఎక్కడికైనా హాస్పిటల్కి వెళ్ళినా మీ ఈ ఈహెచ్ఆర్ నెంబర్ అంటాం, అది మీరు చెప్తే, లేదంటే మీ ఆధార్ నెంబర్ చెప్పినా కానీ ఇమ్మీడియట్గా మీ ఇంతకుముందు మీరు ఎక్కడెక్కడ చూయించుకున్నారు అన్న మీ హెల్త్ రికార్డ్ మొత్తం కూడాను ఆ డాక్టర్ గారికి కనిపిస్తుంది. దాన్ని బట్టి ఇమ్మీడియట్గా మీ ప్రాబ్లం ఏంటి, మీకు ఏ విధంగా ఎటువంటి మందు ఇస్తే మీకు వెంబడే మీకు నయమవుతుంది అన్న దాన్ని బట్టి అవుతుంది. అందుకని కంపల్సరీగా ప్రతి ఒక్కళ్ళు కూడాను గవర్నమెంట్ హాస్పిటల్కి వైద్యానికి పోయేటప్పుడు తప్పనిసరిగా ఆధార్ కార్డు తీసుకొని వెళ్ళండి. దాంతోపాటు Aadhaar card enabled phone number కూడా తీసుకెళ్తే, ఎందుకంటే దీనికి ఓటీపీ వెళ్తుంది అన్నమాట. ఇది ఒక ఇది ఒక ముఖ్యమైన కార్యక్రమం మేము ప్రస్తుతం చేస్తూ ఉన్నాము. అలాగే దీంతో పాటు మనకి మన సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు మనకి ఇచ్చినటువంటి మన ఆరోగ్యశ్రీకి సమానమైనటువంటి పిఎంజేఏవై అంటాం, ప్రధానమంత్రి జన్ ఆరోగ్య యోజన కార్డు అంటాం. ఇది కూడా ఇంట్లో ఉన్న ప్రతి ఒక్క వాళ్ళకి కూడాను ఈ కార్డు మన ఆరోగ్యశ్రీ కార్డు ఫ్యామిలీకి ఒకటి ఇస్తాము, ఇది ఇండివిజువల్కి ఇస్తాం అన్నమాట. ఇది కూడాను మా హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళు, మా ఏఎన్ఎంస్, మా ఎంఎల్హెచ్పీలు వెళ్ళి ప్రతి ఇంటికి వెళ్ళి ఈ పిఎంజేవై కార్డు అనే దాన్ని కూడా జనరేట్ చేస్తూ ఉన్నారు. దీనికి కూడాను అందరూ కంపల్సరీగా సహకరించాల్సిందిగా నేను ప్రతి ఒక్కరిని పేరు పేరున కోరుకుంటున్నాను. దీని యొక్క ఉపయోగం ఏంటంటే మన ఆరోగ్యశ్రీ కార్డు లాగానే ఇది మనకి ముఖ్యంగా మనం ఇప్పుడు మనకి చాలామందికి మన చుట్టుపక్కల మా ముఖ్యంగా మన పల్నాడు జిల్లాలో చాలామందికి కొద్దిగా బాగలే ఎక్కువగా బాగా బాగలేనప్పుడు మనకి మన వాళ్ళు మంగళగిరిలో ఉన్న ఎయిమ్స్ హాస్పిటల్కి వెళ్తుంటారు. వాళ్ళు దీన్ని ఈ కార్డు ఉందంటే ఇమ్మీడియట్గా వాళ్ళు అవసరమైతే వాళ్ళు ఆపరేషన్ చేర్చుకోవడము, ఎంత ఖర్చు అయినా కానీ వాళ్ళకి వాళ్ళకి వైద్యం చేయడం అనేది జరుగుతుంది అన్నమాట. అలాగే ఇది సెంట్రల్ గవర్నమెంట్ కార్డు కాబట్టి ఈ కార్డుని అన్ని మన ఆరోగ్యశ్రీ హాస్పిటల్స్ అన్నింటిలో కూడా ఈ కార్డుని గౌరవిస్తారు. అలాగే ఈ కార్డు ఇతర రాష్ట్రాలకు పోయినప్పుడు మనకు అక్కడ ఏదైనా ప్రాబ్లం వచ్చినా కానీ అక్కడ మన ఆ ఇతర రాష్ట్రాల్లో మన ఆరోగ్యశ్రీ కార్డు పనిచేయని చోట కూడా ఈ కార్డు పనిచేస్తుంది అన్నమాట. కాబట్టి ఆల్రెడీ ఇప్పటికే మన మన జిల్లాలో నమస్కారం అండి. నేను జిల్లా ఆరోగ్య శాఖ అధికారిని మాట్లాడుతున్నాను. ముఖ్యంగా నేను అందరికీ మన జిల్లా ప్రజలందరికీ నేను విజ్ఞప్తి చేసుకునేది ఏంటంటే, మనకి ఇప్పుడు బాగా గత నెల రెండు నెలల నుంచి వర్షాలు అనేవి బాగా ఎక్కువగా వస్తున్నాయి. సో దీనివల్ల మనకి ఈ వాటర్ అనేది ఎక్కడికక్కడ నిలువ ఉండిపోయి ఈ దోమలు అనేవి బాగా ఎక్కువగా పెరుగుతూ ఉంటాయి. సో మనం దోమ కుట్ట కుట్టకుండా మనం అన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే మన ఇంటి పరిసరాలు మనం శుభ్రంగా ఉంచుకుంటే దోమలు అనేవి అక్కడ మన ఇంటి చుట్టుపక్కల లేకుండా ఉంటాయి. ముఖ్యంగా ఈ సీజన్లో మనం అందరూ తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఒకటి, అందరూ కంపల్సరీగా ఈ మస్కిటో నెట్స్ అనేవి వాడడం ఒకటి. ఇంటి చుట్టుపక్కల ఎక్కడా కూడాను నీటి నిల్వ అనేది లేకుండా చూసుకోవడం. అలాగే మన ఇంటి ముందు కానీ ఇంటి పక్కన కానీ ఎక్కడా ఈ మురికి కాలువలు బ్లాక్ కాకుండా ఎప్పటికప్పుడు శుభ్రం చేసుకుంటూ ఉండడం అనేది జాగ్రత్తలు తీసుకోవాలి. దీంతోపాటు ఇంట్లో కానీ ఎవరికైనా పక్కన ఎవరికైనా కానీ జ్వరం వచ్చినట్టయితే ఇమీడియట్గా అది సొంత వైద్యం చేయించుకోకుండా గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళి అన్నీ అక్కడికి వెళ్తే మనకు అన్ని పరీక్షలు, అది వచ్చిన జ్వరాన్ని అది ఎన్ని రోజుల నుంచి ఉన్నది, దాని తీవ్రతను బట్టి అది మలేరియానా, డెంగ్యూనా, చికెన్ గున్యానా, ఇంకేం జబ్బులు అని వాటి అన్నింటినీ కూడా గురించి చూసుకొని గవర్నమెంట్ హాస్పిటల్ అన్ని పరీక్షలు ఉచితంగా చేయడము, వాటికి సంబంధించిన అన్ని మందులు ఇవ్వడం జరుగుతుంది. ఇది ఒకటి ముఖ్యంగా తీసుకోవాల్సిన జాగ్రత్తలు. రెండోది, కొంతమంది వచ్చారా మీ కాడ ఇంకా కేసులు ఉంచుకొని రిజిస్ట్రేషన్ చేయకుండా, అంటే అప్లోడ్ చేయకుండా ఆర్సీఎస్లోకి ఎన్ని ఎన్ని కేసులు ఉన్నాయి ఒక్కొక్కరి కాడ? నిజమేనా? మామూలుగా దాచిపెడతారు కదా మీరు అందరూ, ఎవరి కాడ కూడా పెండింగ్ కేసులు పెట్టుకోలేదుగా. ఓకే, నైంటీ త్రీ అంటే ఆల్మోస్ట్ ఎక్కించినట్టు లెక్క. కస్టమర్స్ ఎంత ఉందమ్మా?
Eighty six.
Eighty six. Okay, పర్వాలేదు కానీ ఓకే బట్ not good. ఎంత ఉండాలి first time registration? Ninety five above ఉండాలి. ఎయిటీన్ ఎయిటీ ఫైవ్ ఎయిటీ బాగానే ఉంది కదా. సో ఈరోజు ఇదేంటి మనకి టాపిక్ హాస్టల్కి?
Nutrition.
Poshan మహా.
Poshan.
అది ఒక ఆశ చెప్పండి నాకు. ఎవరున్నారు యాక్టివ్ ఆశ? ఎవరు ఉన్నారు? నువ్వే లాస్ట్ చెప్పు, ఏం చేసి పోషణ్ మహాలో ముందుకురా.
మనం తీసుకునే మనం తీసుకునే ఆహారం ప్రోటీన్స్, కార్బోహైడ్రేట్స్, విటమిన్స్, పిండి పదార్థాలు, కొవ్వు పదార్థాలు అన్నీ కలిపి సమపాళ్ళలో తీసుకునేదాన్ని బ్యాలెన్స్డ్ డైట్, సమతుల్య ఆహారం అని అంటారు.
అంతే, అదే నేను చెప్పింది పొద్దున్న నుంచి. ఆ ఒక్క పదం చెప్పడానికి పొద్దు నుంచి పట్టిందా? మరి మీరు ఇంకేం చెప్పారు చెప్పమ్మా.
మనం తీసుకునేవి ఒకవేళ వాళ్ళు అయి ఉన్నారనుకో, ఆకుకూరలు, పప్పు అలాంటివి, కందిపప్పు కానీ మనకు దొరికే ఆకుకూరలు అలా కలిపి గర్భిణీ స్త్రీలకైనా పిల్లలకైనా దాంట్లో కలిపి అన్ని ఆహార పదార్థాలు తినిపించి పెట్టమని చెప్పారు సార్.
ఇంకా
అదే గర్ చిన్నపిల్లల్లో అయితే అన్నీ
రెండోది వైటమిన్ సి గర్భిణీ టైంలో చాలామంది ఏం చేస్తుంటారు, నిమ్మకాయ పెట్టుకుని వాసన చూస్తుంటారు, అవునా? ఎందుకు? వాంతులు కూడా తగ్గుతాయి వాళ్ళకి, ఆ స్మెల్కి వాంతులు తగ్గుతాయి.
ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, O B S and gynaecology, paediatrics, pathology, C T scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor doctor Gonuguntla Sai Sushma, M B B S gynaecologist.